Hello everyone, welcome to Amma Chethi Ruchi. ఈరోజు అమ్మ చేతి రుచిలో మాగాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. అంతకంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇంకా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ముందుగా అయితే మామిడికాయలను అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే పొడి క్లాత్తో కూడా ఆరబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి తడి అనేది ఎక్కడా లేకుండా చూసుకొని మీరు మాగాయ పచ్చడికి రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా ఇలా కడిగిన తర్వాత పొడి క్లాత్తో చక్కగా తుడిచేసి ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కాయలకైతే పీల్ తీసుకోవాలండి. ముందు ముచ్చుక భాగంలో ఉన్నదాన్ని కట్ చేసుకొని ఆ తర్వాత సొన అయితే కారుతుంది కాబట్టి దాని తర్వాత మీరు క్లాత్తో అయితే పొడి క్లాత్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా పొడి క్లాత్తో తుడిచేసుకొని తర్వాత పీల్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఏంటంటే ముక్కలుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలుగా. అంటే నేను ఈ వీడియోలో చూపిస్తున్న సైజులో కట్ చేసుకోండి. మరీ సన్న ముక్కలు అయితే కనుక పీలికల్లాగా అయిపోతాయి అన్నమాట ఎండిన తర్వాత. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, కొంచెం మందంగా ఉండేటట్లే మీరు కట్ చేసుకోండి. ఇలా అయితేనే మీకు ముక్క ఎండిన తర్వాత కూడా మనకి ముక్క అనేది చూడ్డానికి బాగుంటుంది, మనం తినడానికి కూడా కరెక్ట్ సైజులో సరిపోతుంది అనమాట. మరీ సన్నగా కట్ చేస్తే ఏంటంటే దారాల్లాగా వచ్చేస్తాయి ఎండిన తర్వాత. చూసారు కదా, ఇలా మీరు టెంకలు లేకుండా ఓన్లీ కండను మాత్రమే ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. టెంక అనేది అస్సలు తగలకూడదు ఈ పచ్చడికి. నేనైతే వీటన్నిటిని కూడా ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ వీడియోలో అయితే మీకు కొలతతో సహా చెప్తున్నానండి. ఇవి నాకు వచ్చేసి మానిక డబ్బా అంటే రెండు కేజీలు అయ్యాయండి. మానిక అంటే రెండు కేజీలు అనమాట. ఇప్పుడు మీకు కేజీ కొలతతో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది కేజీ డబ్బా, దీంతో నాకు రెండు డబ్బాలు అయితే అయ్యింది ముక్కలన్నీ కలిపి. ఎందుకంటే కొలత ప్రకారం చూసుకొని పచ్చడి పట్టుకుంటే మనకి అన్నీ కూడా సమపాళ్ళలో అయితే మనకి పచ్చడి అనేది ఉంటుంది. ఇలా రెండు డబ్బాలు అయ్యాయి అంటే రెండు కేజీల ముక్కలు అనమాట ఇవి. ఇప్పుడు రెండు కేజీల ముక్కలకి నేను గిద్ద కొలతతో చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అరగి అరగిద్ద కన్నా కొంచెం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది. ఇది గిద్ద కొలత అనమాట. ముప్పావు వంతు అయితే ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. రెండు కేజీల ముక్కలకి ముప్పావు వంతు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి సాల్ట్ తీసుకున్నానండి. మీరు ఒకవేళ మీరు ఎంచుకున్న సాల్ట్ అనేది కొంచెం ఉప్పుగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో రకరకాల ఉప్పులు అయితే వచ్చేసాయి కదా. సో దాని ప్రకారంగా చూసుకుని యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకైనా మంచిది.
ఎందుకంటే చివర్లో మనకి ఒకవేళ సరిపోతే మనము యాడ్ చేసుకోవచ్చు కారం, ఉప్పు అవి కూడా. ఇప్పుడు ఇందులో ఏంటంటే కొద్దిగా పసుపు అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలాగ ముక్కలకి పట్టించుకొని ఇదంతా ఒక రోజంతా మీరు పక్కన పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేస్తే ఏంటంటే ఒక రోజంతా పక్కన పెట్టినట్లయితే చక్కగా ఊరుతుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ ఊటంతా కూడా పక్కకు ఉంచేసేయాలండి. ఇలా ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి, ఊటను కూడా సపరేట్ చేసుకోవాలి. ఊట అంటే ఏంటో అనుకునేరు మీరు. ముక్కల్ని ఉప్పు, నూనె ఇవన్నీ వేసి పసుపు కూడా వేసి ఒక రోజంతా పక్కన పెట్టారు కదండి, వాటర్ అనేది దిగుతుంది, దాన్ని ఊట అంటారనమాట మా సైడు. అంటే వాటర్ అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలో కనిపిస్తున్నాయి కదండి, ఆ వాటర్ అనేది కూడా మీరు దాన్ని కూడా కొంచెం ఒక గంట సేపు ఎండలో అయితే ఎండపెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే పచ్చడి అనేది బూజు రాకుండా ఉంటుంది. అలాగే ముక్కల్ని కూడా ఎండపెట్టుకోవాలండి. రెండు రోజులు ఎండపెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే మాకున్న ఎండకి రెండు రోజులు అయితే ఎండపెట్టాను. పగలొచ్చేసి ఎండలో, నైట్ వచ్చేసి ఫ్యాన్ కింద అలా ఆరపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గంట తర్వాత ఈ ఊటను తీసుకొని అందులో రెండు గిద్దల కారాన్ని అయితే యాడ్ చేశాను. అంటే కేజీకి గిద్ద చొప్పున రెండు కేజీలకి రెండు గిద్దల కారాన్ని యాడ్ చేశాను. అలాగే ఆవాలు మెంతులు కలిపిన పిండిని కొద్దిగా అంటే పావు వంతు యాడ్ చేశాను. రెండు కలిపినవండి, అంటే ఒక వంతు మెంతులు అయితే కనుక రెండు వంతులు ఆవాలు, అలా కలిపిన పిండిని ఇక్కడ వచ్చేసి పావు వంతు తీసుకున్నాను. అలాగే ఉప్పు కూడా ఏంటంటే అరగిద్ద మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ముక్కలకి పట్టించాము కదండి, ఇప్పుడు ఈ ఊటలో కూడా ఉప్పు అనేది ఉంటుంది కదండి, ఇక్కడ నేను ఓన్లీ అరగిద్ద మాత్రమే యాడ్ చేస్తున్నాను. అలాగే దంచి పెట్టిన వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇలా మొత్తంగా కూడా కలిపేసుకోవాలండి. నేను వేసిన కొలత అయితే కరెక్ట్గా నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది ఉప్పు కూడా, ఎందుకంటే ఊటలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, అలాగే నేను వేసిన ఉప్పుకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే కనుక ఈ స్టేజ్లో ఉప్పునైనా కారాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి పచ్చళ్ళకి యూజ్ చేసే ఆయిల్ని వేసుకొని కలుపుకుంటున్నాను. పచ్చి ఆయిల్ని వేసి కలుపుకుంటున్నానండి. ఇలా కలిపేసి మీరేంటంటే కనుక ఒక రోజంతా పక్కన పెట్టేసేయాలి. చూసారా, అంటే మీకు ఒకవేళ కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా పచ్చి ఆయిల్ వేసుకుని ఇలాగ పలచనగా చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి, మరీ పలుచగైతే బాగోదు పచ్చడి. ఇది వచ్చేసి రెండో రోజు అండి. నాకు రెండో రోజుకే ఇలాగ ముక్కలన్నీ కూడా చక్కగా ఆరిపోయాయి అన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు ఇలా ఎండపెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎండినా కానీ టేస్ట్ అనేది అంత బాగోదు.
ఇప్పుడు ఏంటి అంటే ఈ పచ్చడి అనేది నెక్స్ట్ రోజు కూడా ఇలా ఊరి ఉంటుందండి. ఇలా ముక్కలు కూడా వేసుకొని కలుపుకొని ఇప్పుడు నేను ఇంతకు ముందే పచ్చడిలో వేసే ఆయిల్ ఉంటుంది కదండి, అది కాచుకొని చల్లార్చి పక్కన పెట్టుకున్నాను. వేడి ఆయిల్ అనేది పోయకూడదు. కాచి చల్లార్చిన నూనె పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పచ్చడిలో యాడ్ చేస్తున్నాను. మీరు అడగొచ్చు పచ్చి ఆయిల్ అనేది యాడ్ చేయొచ్చు కదా, ఇంతకుముందు యాడ్ చేశారు కదా అని. కాకపోతే ఇలా కాచి చల్లార్చిన నూనె పోస్తే కనుక మనకి తాలింపు అనేది వేయరండి ఈ పచ్చళ్ళకి. సో అందుకని చెప్పేసి ఇలాగ కాచి చల్లార్చిన నూనె వేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను వేసిన నూనె అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అనేది ముక్క పీల్ చేసేసి తర్వాత వదిలేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని జాడీలో కానీ లేదంటే డబ్బాలో కానీ ఏదైనా గాలి వెళ్ళని డబ్బా ఉంటుంది కదండి, ఏదైతే డబ్బాల్లో స్టోర్ చేసేసుకుంటే పచ్చడి అనేది మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇది మాగాయ పచ్చడి కాబట్టి మీకు తాలింపు అనేది అవసరం లేదు. నేను ఇక్కడ వేడి చేసి చల్లార్చిన నూనె వేసాను కాబట్టి అవసరం లేదు. నూనె అనేది కూడా నాకు పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. నూనె అనేది మొదట పచ్చడి అనేది పీల్ చేసుకుని తర్వాత నూనె వదిలిద్దండి. సో అందుకని నాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది నేను చాలా సింపుల్ ప్రొసీజర్లో అయితే చూపించాను. ఎప్పుడూ ముక్కల పచ్చడే కాకుండా ఇలాగ మాగాయ పచ్చడి కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా టేస్ట్ అనేది మీ అందరికీ నచ్చుతుంది. మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సజెషన్స్ కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends, thank you for watching.